బాధ్యత మాది నేను ఈ అనంతపురం జిల్లా వారిగా నాది ఉంటుంది అనేటువంటి కూడా ఆ రోజు చెప్పడం జరిగింది నా సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఇందులో ఎవరికి ఎక్కడ విభేదాలు లేవు ఏ రాజకీయ పార్టీ కూడా విభేదాలు లేవు అందరూ ఏకగ్రీవంగా ఉన్నారు దీన్ని కాపాడుకోవాలని ఎవరికి తోచిన రీతిలో ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్లతో మాట్లాడి నచ్చజెప్పి ఒప్పించేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తా ఉన్నారు చేయాలి మరి ప్రభుత్వంలో లేనటువంటి రంగయ్య లాంటి వాళ్ళు ఈరోజు ప్రజల అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాను నేను అందరినీ అభినందిస్తా ఉన్నాను అందరూ కలిసి దీన్ని కాపాడుకుందాం దీన్ని సాధిద్దాం ఇది నేను పేద ప్రజలకు కూడా నేను ఒక్కటే భరోసా ఇస్తా ఉన్నాను ధైర్యంగా ఉండండి అందరూ కూడా కట్ట పెడతా ఉన్నారు వచ్చినటువంటి మహిళలందరూ కూడా కంటతట్టు పెడతారు ధైర్యంగా ఉండండి మీరు ఖచ్చితంగా ఇది కంటిన్యూ అవుతుంది ఆర్డీటీ సేవలు మీకు కంటిన్యూ అవుతాయి కాకపోతే అప్రమత్తంగా మాత్రం ఉండవలసినటువంటి అవసరం ఉంది ప్రభుత్వాల మీద తమకు తెలిసినటువంటి పద్ధతుల్లో ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చేటువంటి ప్రయత్నాలు కూడా మీరు శాంతియుతంగా కొనసాగించండి మా ప్రయత్నం తప్పనిసరిగా త్వరలో నేను ఢిల్లీకి వెళ్తాను ఎందుకంటే నేను చివరి ప్రయత్నంగా ఎందుకు అంటే నేను క్రియాశీలకంగా రాజకీయాల్లో లేకపోయినా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏది మాట్లాడినా దానికి వ్యతిరేకంగా చేయాలి అనేటువంటి భావంతో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఉంది నేను రాజకీయాల కోసం మాట్లాడటం లేదు మేము చేసే ప్రయత్నం వల్ల నష్టం జరగవద్దు లాభం జరగకపోయినా పర్వాలేదు నష్టం జరగవద్దు అనేటువంటి దాంతోనే ఆచితూచి చేస్తున్నా చివరి ప్రయత్నంగా చివరి ప్రయత్నంగా ఖచ్చితంగా నేను కూడా మా పెద్దలతో మాట్లాడి అటు ప్రధానమంత్రితో అటు హోమ్ మినిస్టర్ గారితో కూడా కలిసే ప్రయత్నం చేస్తాం అది చివరి ప్రయత్నం అవుతుంది నాకు నమ్మకం ఆ లోపలనే ఇది సాధన అవుతుంది ఇవన్నీ కూడా మళ్లీ ఫండ్స్ ఫ్లో అవుతాయనేటువంటి విశ్వాసం నాకుంది ఏదేమైనా రంగన్న ఈరోజు నాకు ఒక మంచి మిత్రుడు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా గట్టిగా పనిచేసినటువంటి వాడు ఒక మంచి ఇష్యూను ఈ రోజు ప్రజల్లో అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అతన్ని అభినందిస్తాను అలాగే కళ్యాణదుర్గం వాళ్ళు చాలా విశ్వాసపాత వాళ్ళు ఏదైనా సహాయం ఎవడైనా చేశాడంటే వాళ్ళు చివరి శ్వాస వరకు గుర్తుంచుకునేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రజలు ఇక్కడ నేను చూస్తాను నాకున్నటువంటి అవగాహనతో ఈరోజు దాన్ని ప్రతిబింబించేటువంటి విధంగా రంగన్న ఒక పార్టీకు చెందిన వాడైనా కూడా ఈరోజు గ్రామాల్లో వస్తామంటే పార్టీలకు అతీతంగా రోజు నేను ఇక్కడనే చూస్తాను ఎందుకంటే ఈ ఊర్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నాను ఇక్కడ ఈ తాలూకాలో ఉన్నాను ఇక్కడ తెలుగుదేశం వాళ్ళ కనిపిస్తూ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు జగన్ పార్టీ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు జనసేన వాళ్ళు నేను గుర్తుపట్టలేను ఎందుకంటే ఆనాటికి ఆ పార్టీ లేదు కాబట్టి ఒకవేళ వాళ్ళు కూడా ఉంటారు వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఉంటారు సో అందరు పార్టీలకు అతీతంగా ఎందుకోసం ఇష్యూ అటువంటిది కాబట్టి దీన్ని అందరూ ఒకరికొకరు సహకరించుకుందాం ఇది సాధించుకునేటువంటి ఎవరు ప్రయత్నాలు చేద్దాం ఇది సాధ్యమవుతుంది కూడా సహకారం అవుతుంది కూడా ధన్యవాదాలు